Hello everyone, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మీతో ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను అనమాట. అక్కడ ఏంటి అంటే కాకరకాయలు అంటే తోట అయితే ఉంది. సో ఆ కాకరకాయలు అయితే బాగా వచ్చేసాయి, కొయ్యాలి అని చెప్పి అందరూ అయితే వెళ్ళామన్నమాట. సో నేను అదేవిధంగా మా అక్క వాళ్ళ బాబు, మా అక్క, మా అమ్మ అందరం అయితే వెళ్ళాము. సో ఫుల్ అయితే తోటంతా కాకరకాయలు అయితే వచ్చేస్తున్నాయండి బాగా. అస్సలు నిజంగా అంటే రోజు ఏసీలో ఉండి ఒక్కసారిగా ఎండకెళ్ళేసరికి అబ్బా అసలు ఎంత కష్టంగా ఉందంటే చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే రోజు పొలం పనులు చేసే వాళ్ళైతే ఎలా చేస్తున్నారో ఏమో కానీ, ఎందుకంటే రోజు ఏసీలో ఉండి ఒక్కసారిగా ఎండలోకి వెళ్ళేసరికి అబ్బా ఇంత ఎండ ఉందా, అసలు ఇంత కష్టపడితే మనము ప్లేట్లోకి అన్నం వస్తుందా అని చెప్పి అనేసి అనిపించింది అనమాట ఒక్కసారిగా. ఎందుకంటే మనం అనుకుంటాం కానీ వ్యవసాయం చేసే వాళ్ళని చాలా తక్కువగా చూస్తూ ఉంటారండి చాలామంది అయితే. అస్సలు కనీసం వాళ్ళకి రెస్పెక్ట్ కూడా ఇవ్వరన్నమాట. ఎలా పడితే అలా మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళు ఎండకొచ్చి ఎంత కష్టపడితే మనము అంటే అన్నం తినగలుగుతున్నాం అనేది కొన్ని కొన్ని చూసినప్పుడు అయితే మనకు మనకు చూసినప్పుడు కానీ అస్సలు అనిపించదు, విన్నప్పుడు కూడా అంతకన్నా అస్సలు అనిపించదండి. మనం చేస్తేనే అనమాట వెళ్ళి అప్పుడు తెలుస్తుంది మనకు ఆ కష్టం విలువ కానీ, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే ఎండలో ఇలా చేస్తేనే కదా అని చెప్పని అనిపిస్తుంది అనమాట. సో నిజంగా అండి ప్రతి రైతులకైతే నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళనైతే చాలా రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు నిజంగా ఒక దగ్గరికి వచ్చారంటే మనం లేచి మరీ వాళ్ళకి నమస్కారం అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పండిస్తేనే కదా మనం ప్లేట్లో చక్కగా కూర్చొని అన్నం తినగలుగుతా, టీవీ చూసుకుంటా మన ఫ్యామిలీతో గడపగలుగుతున్నాము. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. సో నేను ఇప్పుడు మెయిన్గా ఏం చెప్తున్నానంటే, నేనైతే మా అమ్మ అసలు నేను అంటే ఎండ భయపడైతే నేను రానని చెప్పాను. కానీ మా అమ్మ ఎప్పుడూ ఏసీకే అలవాటు పడకూడదు నాన్న, వచ్చి ఒక్కసారి చూస్తేనే కదా ఎలా ఏంది అనేది, అంత అంటే అంత సుఖం సుఖమైతే పడకూడదు, అన్నిట్లోనూ అంటే అన్ని విషయాలు తెలుసుకోవాలి, కష్టం అనేది తెలియాలి అన్నీ అని చెప్పనేసి రమ్మంటే అలా వెళ్ళానండి. అస్సలు నిజంగా అబ్బా ఎంత కష్టం అంటే అంత కష్టము. కానీ ఎండలో నిలబడి ఆ కాకరకాయలు కోస్తుంటే అబ్బా ఇలా ఉంటుందా అనిపించింది అనమాట. సో ఫైనల్గా అయితే ఫుల్ తోటంతా అయితే కాకరకాయలు కాసాయన్నమాట. సో అస్సలు సందు సందులలో కూడా చిన్న చిన్న కాయలు అయితే బాగా వచ్చేస్తున్నాయి అన్నీ. అసలు చూస్తుంటే నిజంగా మన తోటలో కాయలు మనం ఇలా కోసుకుంటుంటే నిజంగా అదొక సంతోషం చాలా వేరుగా ఉంటుంది కదా. సో నిజంగా అండి చాలా హ్యాపీ అనిపించింది. ఎండ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మన తోటలో మనం కాకరకాయలు కోస్తున్నాము అని చెప్పని ఆ ఫీల్ వేరుగా ఉంటుంది కదా. సో అందుకని అనమాట. మా అక్క అయితే అస్సలు నిజంగా అండి తనైతే చాలా కష్టపడిపోయింది అనమాట. అంటే ఎక్కువ కోసేసింది. నేనైతే అసలు కొయ్యలేక పక్కన నిలబడిపోయాను అనమాట. కానీ ఇంకా మా అక్క మా అమ్మ అయితే కంటిన్యూగా అలా చేస్తూనే ఉన్నారు. సో దానికి తోడు ఏంటంటే ఒక పక్క అయితే నీళ్ళు వదిలేశారనమాట. అంటే వాటర్ ఏంటంటే చెట్లు ఎండిపోకుండా ఉంటాయి కాబట్టి సో వాళ్ళు వాటర్ అయితే ఒక సైడ్ వదిలేశారు, ఒక సైడ్ అయితే మేము ఇలా కాకరకాయలు కోస్తూ ఉన్నాము. సో చాలా హ్యాపీ అనిపించింది. కానీ అప్పుడప్పుడు కూడా మనము ఇలాంటి పనులు చేయాలండి, ఎందుకంటే తెలుసుకోవాలన్నమాట. ఎప్పుడు సుఖానికే మనం అలవాటు పడిపోకూడదు. సో కష్టం కూడా పడితేనే అనమాట రూపాయి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా సరే అంటే ఎవరు చేసే పనులు వాళ్ళు చేసుకోవాలండి. సో మనకేంటంటే ఈ పని అంతా అలవాటు తప్పిపోయింది కాబట్టి కొంచెం చేసేటప్పుడు ఏంటంటే చాలా కష్టంగా ఉంటుంది. అలవాటు పడిన వాళ్ళకి ఏంటంటే అది కొంచెం చాలా సులభంగానే ఉంటుందన్నమాట. సో అన్నయ్య వాళ్ళైతే రాలేదు, నాన్న అన్నయ్య వాళ్ళైతే రాలేదు, మేమే వెళ్ళాము. ఫైనల్గా అయితే మాకు కాకరకాయలు అయితే చాలా కాయలు కోసాము. పది మూటల దాకా అయితే వచ్చాయండి. అవేంటి అంటే కాకరకాయలు అన్నీ కోసేసి మూటలు కట్టేస్తాం అనమాట. సో లారీ అయితే వస్తుంది. ఆ లారీ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు మూటలు ఒక్కొక్క మూటలు ఏంటంటే వెయిట్ అయితే చెక్ చేస్తారనమాట, ఎంత వెయిట్ ఉందనేసి. సో కేజీ లెక్కన వాళ్ళు ఇన్ని కేజీలు ఉన్నాయి అని చెప్పనేసి వాళ్ళు కౌంట్ చేసుకొని ఎన్ని బస్తాలు వేసామో దాన్ని బట్టి మనకు అమౌంట్ అనేది వెంటనే అయితే ఇవ్వరండి. సో అవి మార్కెట్కి వెళ్ళిన తర్వాతే మనకు అమౌంట్ చేతికైతే ఇస్తారు. సో ఫైనల్గా అయితే ఇట్లా మనము కాకరకాయలు కోస్తూ ఉండి తర్వాత మూటలు అయితే కట్టేస్తూ ఉంటాం అనమాట. ఈ మూటలకైతే మాత్రం ఏంటి అంటే మగవాళ్ళు అయితే ఉండాలి, లేడీస్ అయితే అసలు చేయలేరు. ఎందుకంటే అవి తీసుకెళ్ళి లారీ దగ్గర అయితే పెట్టాలన్నమాట. సో మనమైతే జస్ట్ కోయడం వరకే. అదేంటి అంటే మా అన్నయ్య అయితే తర్వాత లాస్ట్లో వస్తా అని చెప్పారు, అందుకనేసి మేమైతే ఫస్ట్ కాకరకాయలు కోస్తున్నాము. సో చాలా కాయలు అయితే ఉన్నాయండి, చాలా దిష్టి కూడా తగిలేటట్టు ఉందన్నమాట తోటకైతే. ఎందుకంటే అస్సలండి కాయలు చాలా అంటే చిన్న చిన్న కాయలే కూడా పండిపోయి ఉన్నాయన్నమాట. ఎందుకంటే వదిలేసి అంటే అక్కడక్కడ వదిలేస్తాం కదా కాయలు, సో అవైతే ఎక్కువ పండిపోతున్నాయి. ఫైనల్గా అయితే హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎందుకంటే మా తోటకు వచ్చి నేను కాయలు కోయడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో అదేవిధంగా చూస్తున్నారు కదండి, తోటలో ఏంటి అంటే కొంచెం చల్లగానే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఎండకి ఎండకి ఏంటంటే ఈ చెమటకి అసలు బాడీ అంతా ఏదోలా అయిపోతుంది అనమాట. చెప్పాను కదా నేను ముందుగానే, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తేనే అండి అనేసి. సో అలా అనమాట. వాళ్ళకైతే ఏం అనిపించదు. మనం కొత్తగా వెళ్ళి చేసే వాళ్ళకి ఏంటంటే అస్సలైతే మనం నిలబడి ఇలా చేయలేము. సో ఫైనల్గా అయితే మా తోట మొత్తం చూపించేసిన, ఇవన్నీ మా పొలాలే అండి. మొత్తం అయితే కాదండి, అంటే మా చిన్నమ్మ మా చిన్నాన్న వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా అయితే అంటే ఎకరాలు ఎకరాలుగా ఉంటాయి కదా, సో అలా కాకుండా కొంచెం ఒక ఎకరా పొలంలో ఇలా కాకరకాయలు అయితే వేసామన్నమాట. ఇంకొంచెం ఏంటంటే వరి కూడా వేసున్నాము. సో ఇంకా ఈ కాకరకాయలు అయితే మనకు పండిపోతాయని చెప్పని ఫస్ట్ కాకరకాయల తోట అయితే మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఏంటంటే పుచ్చకాయ కానీ అదేవిధంగా కిర్నికాయలు కూడా వేస్తూ ఉంటాము. కానీ అవి ఏంటంటే వేరే దగ్గర అయితే వేసున్నామండి. సో నేను అక్కడికి వెళ్ళలేదు. ప్రస్తుతానికి ఏంటంటే ఫస్ట్ కాకరకాయ తోటకే వచ్చానమాట. ఇది కాకరకాయలు కోసిన తర్వాత నేను వీలుంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు ఖచ్చితంగా మా పుచ్చకాయ తోట అదే విధంగా మా కిర్నికాయల తోట కూడా చూపిస్తానండి. సో పొలాలు అయితే ఉన్నాయండి, అది కూడా అంటే అమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. సో అది ఏంటి అంటే అంతా కొడుకే కదా, సో కూతుర్లకి ఏమి ఇవ్వరు పొలాలంతా, కొడుకులే అన్నమాట తీసుకుంటారు. సో మా అన్నయ్య అంతా పండించుకుంటున్నారు. ఫైనల్గా అయితే కాకరకాయలు అయితే ఇలా కోసేసి మేము బస్తాలకైతే వేసేసాం అనమాట. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. సో మీరు నా వీడియోస్ చూసి లైక్ చేయడం వల్ల ఏంటంటే నేను మా తోటలోకి వెళ్ళి కాకరకాయలు చూపించిన విషయం అందరికైతే తెలుస్తుంది అనమాట. సో అదేవిధంగా మా అక్క అయితే చాలా కష్టపడిపోతుందండి. చిన్నప్పటి నుంచి తను గారాబంగా పెరిగింది, ఇప్పుడు మాత్రం కష్టపడుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా బస్తాలుగా అయితే వేసేసాము. సో నా వీడియోస్ అన్నీ ఇలాగే చూసి నన్నైతే ఆదరించండి. మీకు ఇంకా కొత్త కొత్త మంచి మంచి వ్లాగ్స్తో కూడా మీ ముందుకు వస్తూ ఉంటానండి. సో ఏంటంటే మా అక్క వాళ్ళ బాబు అయితే అస్సలు వాడికి పని చేయడానికి చాలా బద్ధకం అండి నిజంగా. బస్తాలు ఎలా వేస్తున్నాడో చూడు, వాడికి అసలు ఎండలో తీసుకొచ్చారు నన్ను ఎండలో తిప్పుతున్నారు అని లాగా వేస్తున్నారు అనమాట. సో మన పనే కదండి, చేసుకుంటే తప్పేం లేదు కదా. అదైతే మన పిల్లలకైతే నేర్పించాలన్నమాట, అది ఇప్పుడు చిన్నప్పటి నుంచే వాళ్ళకి. సో ఫైనల్గా అయితే ఇలా బస్తాలలో అయితే వేసేసాము. మాకైతే కరెక్ట్గా పది మూటలు అయితే వచ్చాయండి. సో హ్యాపీనే పది మూటలు వచ్చాయంటే, ఎందుకంటే మనకు రెండు రోజులకు ఒకసారి అలా కోసుకుంటూ ఉంటాం అనమాట. మనకు ఒక ఐదు మూటలు అట్లా వస్తూ ఉంటాయి. సో ఫైనల్గా అయితే ఒక పది మూటలు అయితే వచ్చాయి. సో ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మంచి మంచి కొత్త కొత్త వ్లాగ్స్ అయితే మేము ముందుకు వస్తాను. సో నన్ను ఇలాగే మీరు నా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching.